దేశవ్యాప్తంగా జరగాల్సిన సార్వత్రిక సమ్మె జూలై 9, 2025కి కేంద్ర కార్మిక సంఘాలు వాయిదా వేయటం వలన దానిలో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థ కార్మికులందరూ ఈ నెల 20న విధులకు హాజరు కావాల్సిందిగా యూనియన్ ప్రధాన కార్యదర్శి కోట మాల్యాద్రి మలేరియా డివిజన్ వద్ద జరిగిన సమావేశంలో కార్మికుల్ని ఉద్దేశించి తెలియజేశారు. యుద్ధ వాతావరణంలో ఢిల్లీ, పంజాబ్, రాజస్థాన్, చండీగఢ్, జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రజలు ఆందోళనలో ఉండగా సమ్మె సరైంది కాదని కేంద్ర కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయంలో భాగంగా సమ్మెను వాయిదా వేయడమైందన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేసిన 29 పోరాడి సాధించుకున్న చట్టాలను అమలు చేయాలని, 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, కార్మిక చట్టాల సవరణలు వెంటనే నిలుపుదల చేసి పాత చట్టాలను కొనసాగించాలని అన్నారు.
దేశవ్యాప్తంగా 20వ తారీఖు నుంచి జరగాల్సినటువంటి సార్వత్రిక సమ్మె జూలై 9వ తారీఖుకి వాయిదా వేయటమైంది. దాంట్లో భాగంగా గుంటూరు నగరపాలక సంస్థలో కూడా జూలై 9కి ఈ సమ్మెను వాయిదా వేయాలనేది నిర్ణయించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మున్సిపల్ కార్మికులందరూ కూడా రేపు 20వ తారీఖు మరి సమ్మె లేకుండా విధుల్లోకి హాజరు కావాలని ఏఐటీసీ ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా కోరుతా ఉన్నాం. అదే ఏదైతే సమ్మెకి సంబంధించి కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు చేయాలని, ప్రైవేటీకరణలు ఆపాలని, అట్లాగే దేశ రక్షణకు సంబంధించినటువంటి మరి అన్ని రంగాలను కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఈ సమ్మె దేశవ్యాప్తంగా మరి జరగాల్సిన పరిస్థితిలో మరి ఇవాళ యుద్ధ వాతావరణంలో అటు పంజాబ్ కానివ్వండి, జార్ఖండ్ కానివ్వండి, ఢిల్లీ ఆ రాష్ట్రాలన్నీ కూడా మరి యుద్ధ వాతావరణం ఉండటం కారణంగా ఈ సమ్మెని సార్వత్రిక సమ్మె వాయిదా వేస్తూ ఉన్నాం. దీంట్లో భాగంగా మరి ఈ వాయిదాన్ని గమనించి కార్మికులందరూ కూడా 20వ తారీఖు విధుల్లోకి రావాలని, అనంతరం పనులు చేసుకున్న తర్వాత మున్సిపల్ కార్యాలయం దగ్గరకు వచ్చి నిరసన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. మరి కేంద్రంలో మరి